నా ఇప్పుడు సిచ్యువేషన్ అంతా చూస్తూనే ఉన్నా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది అల్లు అర్జున్ టాపిక్ నడుస్తుంది అల్లు అర్జున్ అందరినీ కలిశారు ఏంటి కానీ పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ ఇంకా కలవలేదు మేము అభిప్రాయం ఏంటి కలవలేదంటే ఇప్పుడు చిరంజీవిని కలిసిన తర్వాత పవన్ కళ్యాణ్ కలవకుండా ఎలా ఉంటాడు కలిస్తే ఒకరు కలిసి ఒకరు కలవకుండా అయితే ఉండడు కదా కలిశాడు అంటే దాని కారణం ఏదో ఆయన రాజకీయ పరంగా ఏదైనా పని ఉండొచ్చు లేకపోతే ఈయనకి ఏదైనా మీట్ కాకపోయి ఉండొచ్చు కానీ దాని గురించి మనం వేరే విధంగా అనుకోకూడదు అంటే యాక్చువల్ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు హైదరాబాద్ ఇప్పుడు కలుస్తారు మీటింగ్ వచ్చినా కలిసి అనుకున్నారు కానీ ఆయన వెళ్ళిపోయాడు దీని మళ్ళీ కొంతమంది రాజకీయ విశ్లేషకులు అందరూ కూడా కొత్త అర్థాలు చేస్తున్నారు రాసేటోళ్ళు సవాళ్ళు అక్కడ రాసుకుంటారు కానీ ఒకటి ఏంటంటే ఇప్పుడు చిరంజీవిని కలిసినప్పుడు చిరంజీవి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మరి మంచి మంచిది కూడా రాయాలి కదా మంచిని కూడా రాయాలి కదా చిరంజీవి వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళాడు అల్లు అర్జును దేని గురించి వెళ్ళాడు ఈ ఇష్యూ గురించి మాట్లాడడానికి వెళ్ళాడు ఎందుకంటే మా అమ్మ ఇలా జరిగింది సందే థియేటర్ దగ్గర ఇలా జరిగింది నాది మరి ఇట్లా అనుకోకుండా జరిగింది దానికి మీరేమో సలహా చెప్తారంటే సీనియర్ గా ఆయన సలహా తీసుకోవడానికి వెళ్ళాడు ఇప్పుడు అట్లనే అదే విధంగా నాగబాబుని గారు కూడా కలిశారు నాగబాబుని చిరంజీవిని కలిసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక పోవడానికి కారణం ఏంటంటే ఆయన రాజకీయ నాయకుడు కదా ఇప్పుడు ఇప్పుడు సామాన్యంగా సామాన్యమైన ఇండస్ట్రీలో లేడు కదా రాజకీయ నాయకుడు కాబట్టి ఏదైనా పని ఉండొచ్చు అతను వెళ్ళిపోయి ఉండొచ్చు ఇప్పుడు ఈ తోటి మెగా ఫ్యామిలీ అల్లు అర్జున తప్పకుండా ఉంది తప్పకుండా ఉందండి మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకటైతారండి ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఒకటి ఎంతకైనా ఎంత కొట్లాడే అల్లు విందు చిరంజీవికున్న అనుబంధం చాలా తీరంది కాబట్టి చిన్నపిల్లలు వీళ్ళకి తెలియదు కదండి అవగాహన లేదు వీళ్ళు ఇప్పుడు ఇండస్ట్రీలకు వచ్చారు కదా వాళ్ళ అనుబంధం చాలా ఇప్పుడు నేలరుదు కాబట్టి అల్లు విందు కూడా ఒప్పుకోడు ఈ విషయంలో ఎందుకంటే అవసరమైతే నువ్వే క్షమాపణ చెప్పు తగ్గు తప్పేం లేదంటాడు ఇప్పుడు ఆ మహిళ మృతి కేసు ఇష్యూలో అల్లు అర్జున్ తప్పు ఉందా లేదా అల్లు అర్జున్ తప్పేముందండి ఇప్పుడు అల్లు అర్జున్ తప్పు ఉందంటే ఒకటి ఇంటిమేషన్ లేకుండా రావడం అనేది అది యజమాని కూడా బాధ్యత వహించారు అది ఇప్పుడు సంధ్య థియేటర్ వాళ్ళు కూడా తరతరాలుగా ఏ హీరో అయినా వస్తుంటాడు ఏ సినిమాకైనా వస్తుంటాడు తన ప్రమోషన్ తను చేసుకుంటాడు వచ్చి సంధ్య థియేటర్ కూడా ఏం చేయాలంటే కోఆర్డినేషన్ చేసుకోవాలి వాళ్ళు కూడా సార్ ఇట్లా జనాలు చాలా రద్దీగా వస్తున్నారు మేము బందోబస్తు పెడతామని లేదంటే ఇతను కూడా అల్లు అర్జున్ కూడా ఒక మాట అడగాల్సింది ఏమని నేను వస్తున్నాను ఆడ భారీ భద్రత ఉందా లేదా లేదంటే నేను డ్రాప్ అయిపోతాను చెప్పండి అడగాల్సింది కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల ఇబ్బంది అయిపోతుంది అక్కడ అంతే ఏం లేదు ఓకే ఇప్పుడు జైలు ఇప్పుడు ఈ రిమాండ్ తర్వాత ఈ నెల రోజులు రిమాండ్ మధ్యంతర బెయిల్ నడుస్తుంది దీని తర్వాత అల్లు అర్జున్ మళ్ళీ సేవ్ అవుతాడా లేదంటే జైలుకి వెళ్తాడా లేదు తప్పకుండా సేవ్ అవుతాడు అట్లేదు జరగదండి ఎందుకంటే వాళ్ళు చాలా ఉన్నత స్థాయిలో ఉన్న కాబట్టి జైలులో పెట్టేంత ఉన్నత స్థాయిలో ఉన్నాడు కాబట్టి జైల్లో పెట్టకూడదా లేకపోతే తప్పు చేయలేదు కాబట్టి జైల్లో పెట్టకూడదు అదే తప్పు అయితే అతను ఏముందండి ఇప్పుడు అతను కావాలని వచ్చి నా సినిమాకు వచ్చి తొక్కిస్తారు చనిపోమని చెప్పలేదు అతను నా సినిమాకు నువ్వు నువ్వు సినిమా చూడకపోతే నాకు టికెట్ కొనకపోతే నాకు నడవదని ఆయన అనౌన్స్మెంట్ ఏం చేయలేదు ఆయన అభిమానిగా వచ్చింది పొరపాటు జరిగింది అది ఘోరం జరిగింది అది అనుకోకుండా జరిగిపోయింది అది జరగడం అనేది మనకు కూడా సహించలేదు అది కానీ దానికి ఏదైనా పరిష్కారం వీళ్ళు ఎత్తుకుతే బాగుంటుంది ఉన్నాడు కూడా ఆ ఉందని వార్తలు వస్తున్నాయి ఆ బాబు పొరపాటుని చనిపోతే అల్లు వచ్చిన పరిస్థితి అంటే దేవుని ద్వారా తను బతికి కోలుకోవాలి ఆ పిల్లడు తిరగాలని అనుకుంటున్నాం మనస్ఫూర్తిగా ఫస్ట్ అయితే పసిపిల్లుడు తనకి తెలియదు ఆ తొక్కిస్తాడు చాలా దారుణం జరిగింది మనస్ఫూర్తి దేవుని కోలుకోవాలని కోరుకుంటున్నాం కానీ జరిగితే జరగరాని జరిగితే మీరు అన్నట్టుగా సెకండ్ ఆప్షన్ జరిగితే దానికి పూర్తి బాధ్యత అల్లు అర్జున్ కానీ ఎంటర్ థీమ్ కానీ భరించాల్సింది వాళ్ళు కంపల్సరీ తనకి చేదోడు వాదోడు ఉండాలి వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కానీ వాళ్ళకు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కానీ సహ సహాయకాలను పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అందించాలని

ఇట్లా జరిగింది మళ్ళీ నేను వెళ్ళడం వల్ల మళ్ళీ ఎందుకనేసి అట్లా కూడా ఆలోచించవచ్చు కదా నా ద్వారా మీరు వెళ్ళండి ఏదైనా కావాలంటే నాకు సాయశేకరం పూర్తిగా నేనే అందిస్తాను మీరు నా మీరు మాట్లాడినట్టు ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ విషయంలో ఖచ్చితంగా రెడ్డి ఉన్నాడు కావాలని జయించాడు అంటున్నారు అభిప్రాయం లేదండి రేవంత్ రెడ్డికి ఈ సినిమా దీనికి సంబంధం కాదు రేవంత్ రెడ్డి గారు ఫైర్ ఎందుకైతున్నారంటే అల్లు అర్జున్ రావడం వల్లనే కదా ఇష్యూ జరిగింది ఇప్పుడు ఆయన వచ్చి ఏమన్నా ఇప్పుడు ఆయన క్వశ్చన్ అయిందా ఆయన సైన్ కూడా ఆయన కూడా బార్డర్లో పనిచేసే వ్యక్తి ఆయన చూడడానికి జనాలు ఎంతగా వస్తున్నారంటే దానికి రెస్పాన్సిబిలిటీ కూడా ఆయన బాధ్యత వహించాల్సిందే కదా అని ఫైర్ అవుతున్నాడు ఆయన ఇప్పుడు అల్లు అర్జున్కి వాళ్ళకి మధ్యన విభేదాలు పూర్తి ఇంతకు ముందు విభేదాలు ఏం లేవు ఈ సినిమా పరంగా ఆయన సీఎంగా కాబట్టి ఆయన బాధ్యత తీసుకోవాలి ఆయన మాట్లాడాలి యాజ్ ఏ సీఎంగా ఆయన మాట్లాడే హక్కు ఉంది ఆయనకు ఎందుకంటే అల్లు అర్జున్ ఇట్లా రెస్పాన్సిబిలిటీగా మీరు ప్రవర్తించడం వల్ల ఒక ప్రాణహాని జరిగింది దానికి బాధ్యులు ఎవరు ప్రాణమైతే లేరు కదా మీరు ఇస్తారని ఆయన అడుగుతున్నాడు ఆయన అడగడంలో లేదు ఏంటంటే యాజ్ తెలంగాణ సీఎంగా ఆయనకు హక్కు ఉంది అడగడానికి